ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని ఎగువ బ్రాహ్మణ వీధి, దిగువ బ్రాహ్మణ వీధి నందు యువ నాయకులు రితీష్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బొజ్జ రోషన్న అత్యధిక మెజార్టీతో గెలిపించాలని జోరుగా ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగురవేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ అధ్యక్షులు పార్థసారథి, మున్సిపాలిటీ టీడీపీ అధ్యక్షుడు వెంగళరెడ్డి, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు సింగరయ్య, కొంకుల వెంకటరమణ, ప్రముఖ న్యాయవాది పివిఎన్ ప్రసాద్, పారిశ్రామికవేత్త రామచంద్ర, వరప్రసాద్, భూషణం నరసింహులు, శివయ్య, స్వామి నరసింహుడు, సింగసాని బుజ్జి, ఝాన్సీరాణి, జహాంగీర్ బాషా నాయకులతో పాటు పెద్ద సంఖ్యలో ఆ పార్టీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5NEWS కడప జిల్లా staff reporter M Ramachandraiah, reporter J Guraiah.
చరిత మారదే, కడుపు నింపే క్యాంటీన్లు దోచితే, పేద కడుపు కన్నమందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని గంటలని చూసుకొని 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 గర్జించి దూకినట్టు చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుచుకొని ఉరుకుతది రౌడీ సంఘము.
<laughs>
ఇయ్యండి.
అమ్మా.
పెద్దమ్మా, ఇటు చూడుమా.
ఓ పెద్దమ్మా, ఇటు చూడు.
మాట్లాడతాను, మాట్లాడతాను.
మూడు సిలిండర్లు ఫ్రీ గ్యాస్.
అన్న చూడమన్నా, అందరూ చూడండి. అన్న, మీరు ఆమెతో మాట్లాడండి. నువ్వు కెమెరా, కెమెరా.
ఆ చెయ్యి, ఎడం చెయ్యి చూపి. అట్లా, అలా చూపి. మీరు పోతే వదలదు. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీ గ్యాస్. తెలుగుదేశం గెలిస్తే.